Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. రీసెంట్గా కేరళలో ఒక ఏనుగుని అత్యంత దారుణంగా అమానవీయంగా చంపేశారు. టెర్రరిస్టులు ఏ విధంగా అయితే మనుషులపైన దాడి చేస్తారో అట్లాంటి టాక్టిక్స్తో ఒక పైనాపిల్ ఫ్రూట్లో పేలుడు పదార్థాలుంచి ఆ ఏనుగుకు ఇవ్వడం వల్ల అది తినే క్రమంలో ఏనుగు చనిపోయింది. సో నేషనల్ మీడియాతో పాటు ఇంటర్నేషనల్ మీడియా ఈ ఇష్యూని, ఈ ఇన్సిడెంట్ని బాగా ఫోకస్ చేశాయి. ఎందుకంటే ఇది ఒక అమానవీయమైన సంఘటన కాబట్టి. సో ఈ నేపథ్యంలో భారతదేశంలో ఏనుగులకి ఎట్లాంటి సంరక్షణ ఉంది, ఏనుగులని సంరక్షించడం కోసం భారత ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంది, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఇవాళ ఈనాడు పేపర్లో కూడా ఏనుగుల సంరక్షణకు సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్లో ఉన్నటువంటి అంశాలతో పాటు మరిన్ని అంశాలని కలిపి మనం ఇప్పుడు ఇక్కడ డిస్కస్ చేద్దాము. ముందు అసలు ఈ సంఘటన ఎక్కడ జరిగింది అన్నది ఒకసారి చూస్తే, కేరళ రాష్ట్రంలోని పాలక్కడ్ జిల్లా వెలియార్ నది తీరంలో ఈ ఏనుగుని చంపేశారు. ఇది సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ సమీపంలో ఉంది. ఇట్లాంటి నేషనల్ పార్క్స్ ఇట్లాంటివి న్యూస్లో వచ్చినప్పుడు మనం వీటి గురించి చూడాలి. ఎక్కడెక్కడ ఏ పార్క్స్ ఉన్నాయన్నవి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుండాలి. సో ఏనుగుకి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూస్తే, ఏనుగు మన చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలలో ఒక అంతర్భాగమై ఉంది. మనము ఏన్షియంట్ ఇండియా చదువుతాం కదా, ప్రాచీన భారతదేశ చరిత్ర. అందులో కొన్ని సామ్రాజ్యాల గురించి చదువుతాము, డైనాసిటీస్. అప్పుడు మనకు కనిపిస్తుంటుంది అప్పటి సామ్రాజ్యాలు, డైనాసిటీస్ ఎలిఫెంట్రీని మెయింటైన్ చేశాయి అని. అంటే ఏనుగులతో కూడిన ఒక సైనిక దళాన్ని, బలగాన్ని మెయింటైన్ చేసినట్టు మనం చరిత్రలో చదివాము. అట్లాగే మన సంస్కృతి సంప్రదాయాల విషయానికి వస్తే ఇప్పటికీ చాలా ఉత్సవాలలో ఈ ఏనుగులని ఊరేగింపు అట్లాంటివి చేస్తున్నప్పుడు మనం చూస్తూ ఉంటాము. దీంతో పాటు పురాణాలు ఇట్లాంటి వాటిలో కూడా ఏనుగుల ప్రస్తావన కనిపిస్తుంది. ఆ ఏనుగుకు సంబంధించి ఇప్పటికీ కొన్ని చోట్ల పూజలు కూడా అందుకుంటాయి ఏనుగులు. సో భారతీయ చరిత్ర సంస్కృతిలో ఏనుగు ఒక అంతర్భాగమై ఉంది. దీంతో పాటు భారత్లో మాత్రమే కాదు, ఏషియాలో కూడా, ఏషియా మొత్తంలో చూసినప్పుడు కూడా ఏనుగుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సో రాజ్యాంగపరంగా చూసినప్పుడు మన రాజ్యాంగము ఈ వైల్డ్ లైఫ్ యానిమల్స్కి సంబంధించి చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. ఆర్టికల్ 48A చూసినప్పుడు, ఆర్టికల్ 48A directive principles, ఆదేశిక సూత్రాలలోని ఆర్టికల్ 48A ప్రకారము అందులో వన్యప్రాణుల సంరక్షణ, వైల్డ్ లైఫ్ యానిమల్స్కి ప్రొటెక్షన్ కల్పించడం కూడా ఒక అంతర్భాగము. దాంతోపాటు ప్రాథమిక విధులు, 51Aలో పేర్కొన్నటువంటి ఫండమెంటల్ డ్యూటీస్లో వన్యమృగాలని రక్షించాలి, వాటి పట్ల కారుణ్యాన్ని కలిగి ఉండాలి అని ఉంటుంది. అంటే వైల్డ్ లైఫ్ యానిమల్స్ని ప్రొటెక్ట్ చేయాలి, అట్ the same time వాటి పట్ల మనం ఒక కంపాషన్ని కలిగి ఉండాలి అని ఫండమెంటల్ డ్యూటీస్లో మెన్షన్ చేశారు. సో చట్టపరంగా చూసిన రక్షణలు చూస్తే భారత్లో ముఖ్యమైన చట్టము వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972. ఈ చట్టం కూడా ఏనుగుకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించింది. ఈ చట్టంలో వేరియస్ స్కెడ్యూల్స్ ఉంటాయి, స్కెడ్యూల్ 1, స్కెడ్యూల్ 2, స్కెడ్యూల్ 3 ఇట్లా. సో అందులో చూసినప్పుడు ఏనుగుని స్కెడ్యూల్ 1లో మెన్షన్ చేశారు. ఈ స్కెడ్యూల్ 1 స్పెషాలిటీ ఏంటి, ఇందులోనే ఎందుకు మెన్షన్ చేశారు అంటే ఈ స్కెడ్యూల్ 1లో అంతరించిపోతున్న జీవజాతులు ఉంటాయి, ఎండేంజర్డ్ స్పీసీస్ ఉంటాయి. సో వీటిని వేటాడడం అనేది నిషేధం అన్నమాట. మానవ ప్రాణానికి హాని కలిగించే పరిస్థితులు ఉన్నప్పుడు తప్పితే వీటిని వేటాడకూడదు. ఒకవేళ వేటాడితే చట్టపరంగా తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ జాబితాలో ఉన్న జంతువుల పరంగా ఏమైనా చట్టాన్ని అతిక్రమించే చర్యలు ఎవరైనా చేస్తే దానికి కఠినమైన చర్యలు కూడా ఉంటాయి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము. సో వీటిని స్కెడ్యూల్ 1లో పేర్కొన్నటువంటి జీవజాతుల వ్యాపారము అంటే ట్రేడ్ కూడా నిషేధించారు. సో సంఖ్యాపరంగా భారత్లో ఏనుగులు ఎన్నున్నాయనేది ఒకసారి చూస్తే కేంద్ర పర్యావరణ అటవీ పర్యావరణ మార్పుల మంత్రిత్వ శాఖ, సింపుల్గా చెప్పాలంటే ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీ ప్రకారము భారత్లో 2017లో 27,312 ఏనుగులు ఉన్నాయి. 2012 అంటే అంతకు ఒక 5 ఏళ్ల కిందట 31,368 ఏనుగులు ఉన్నాయి. అంటే 2012 నుంచి 2017 వరకు ఏనుగుల సంఖ్య తగ్గింది అన్నమాట. సో మన దగ్గర ఉన్న ఏనుగులు ఏ రకానికి చెందినవి అంటే ఇవి ఏషియన్ ఎలిఫెంట్స్ అంటాము వీటిని. ఇవి ఎండేంజర్డ్ స్పీసీస్గా పరిగణిస్తుంది IUCN, International Union for Conservation of Nature. ఈ IUCN red లిస్ట్లో ఈ ఏషియన్ ఎలిఫెంట్స్ ఎండేంజర్డ్ స్పీసీస్ కేటగిరీలో ఉన్నాయి, అంటే అంతరించిపోతున్న జాతుల జాబితాలో ఉన్నాయి. సో ఈ క్రమంలో భారత్లో ఏనుగుల సంరక్షణ కోసం భారత ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుందన్నది ఒకసారి చూద్దాం. ఏనుగుల సంరక్షణ కోసము భారత ప్రభుత్వము 1992లో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ని ప్రారంభించింది. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రతి 5 ఏళ్లకోసారి ఏనుగుల సంఖ్యని లెక్కిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ లక్ష్యాలు ఏంటి అంటే ఏనుగులని వాటి నివాస ప్రాంతాల్లోనే సంరక్షించాలి, అట్లాగే మనుషులకు ఏనుగులకు మధ్య జరుగుతున్న సంఘర్షణని తగ్గించాలి, అట్లాగే ఏనుగుల సంరక్షణకి శాస్త్రీయ పద్ధతులు అవలంబించాలి, ఏనుగుల దంతాల అక్రమ వ్యాపారాన్ని నిరోధించాలి, వేటగాళ్ల నుంచి ఈ వన్యప్రాణులని కాపాడాలి. సో ఇది ప్రాజెక్ట్ ఎలిఫెంట్ టార్గెట్ అన్నమాట. వీటితో పాటు కూడా భారత ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపట్టింది.
భారత ప్రభుత్వము 2010లో ఏనుగుని జాతీయ వారసత్వ జంతువుగా గుర్తించింది, National heritage animal of the country. So ఇలా చేయడం ద్వారా ఏనుగు సంరక్షణకి సంబంధించి ఒక అవగాహన ఏర్పడుతుంది అనేది ఇందులో ముఖ్య ఉద్దేశము. దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 12న వరల్డ్ ఎలిఫెంట్ డేగా అబ్జర్వ్ చేస్తారు. సో ఇండియన్ గవర్నమెంట్ కూడా 2016లో దీన్ని ఫార్మల్గా అడాప్ట్ చేసుకుంది. అప్పటి నుంచి మనం కూడా వరల్డ్ ఎలిఫెంట్ డేని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. సో ఇది కూడా ఏనుగుల సంరక్షణపై అవగాహన పెంచడం కోసం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమం. దానికంటే ముందు హాతీ మేరే సాథీ అనే ఒక నినాదంతో ముందుకెళ్ళింది ఇండియన్ గవర్నమెంట్. ఇది Ministry of Environment and Forests, Wild Life Trust భాగస్వామ్యంలో ఏర్పాటు చేసినటువంటి క్యాంపెయిన్ అన్నమాట. ఇంటర్నేషనల్ కొలాబరేషన్లో అంతర్జాతీయంగా చూసినప్పుడు మైక్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఉంది. ఇదేంటి అంటే monitoring the killing of elephants program. దీన్ని 2003లో లాంచ్ చేశారు. సో అంతర్జాతీయ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఆసియా నుంచి ఆఫ్రికా వరకు ఏనుగుల అక్రమ వేటపై నిఘా ఉంచడం కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామ్ అన్నమాట మైక్. సో ఇది భారత ప్రభుత్వం ఏనుగుల సంరక్షణ కోసం తీసుకున్నటువంటి చర్యలు. Thank you.